ఇన్ని ఇన్ని పెట్టారు దాన్ని అని అడుగుతున్నాను.
ఒకటి నేర్పిస్తాం మేడం, ఇక తర్వాత వాళ్ళ అరేంజ్మెంట్ని బట్టి వాళ్ళే చేసేస్తారు.
ఆ, ఇవన్నీ వాళ్ళు తయారు చేసినవి.
వాళ్ళు చేసింది
ఓకే.
ఒకటైతే ఈ అరేంజ్మెంట్ చూపిస్తాము, ఇక అన్నీ ఇక్కడ లైన్గా పెట్టేస్తాం.
మీరు ఆ మెటీరియల్ అంతా పెట్టి వాళ్ళు అదే.
విజయవాడలో తీసుకొస్తాం మేడం. అది ఇక అక్కడ పెట్టేసి వాళ్ళే చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్గా చేపిస్తాం మేడం. కాన్సన్ట్రేషన్ వాళ్ళకి ఒకటే నేర్పిస్తాం.
మరి ఇలా తయారు చేసి మీరు ఏం చేస్తారు?
సేల్ పెడుతున్నాం మేడం, కొన్ని ఎవరు కొంటున్నారు.
కాదు, అసలు జనరల్గా ఎలా ఎక్కడ పెడతారు సేల్ అని అదే నేను అంటున్నాను.
అంటే 18 years పిల్లలు వాళ్ళకి ఉంటాయి కదా, అట్లా ఇస్తున్నాం మేడం.
ఓకే, ఇలా ఉంటాయి అని తెలియదు మనకి.
మీ దగ్గర కూడా ఏదైనా ఉంటే చెప్పచ్చు.
ఏం అనలేదు ఇంతవరకు, నేను ఎప్పుడు రాలేదు కదా. ఇప్పుడు గబాలని మాకు మేడం సార్లు వస్తూ ఉంటారు కదా, గబాలని షాలు ఇవన్నీ కొనుక్కొస్తున్నారు కదా.
అవును, వాళ్ళకైతే చాలా బాగుంటాయి మేడం. ఇవి ఇట్లా ఇవి బొకే ఇలా ఇవ్వడానికి బాగుంటాయి.
బాగుంది,
గన్నవరం వాళ్ళ ఆఫీస్ వాళ్ళు తీసుకెళ్తారండి, లతా ఇలాంటి వాళ్ళు. వాళ్ళకి ఎక్కువ ఫంక్షన్ జరుగుతూ ఉంటాయి కదండి, వాళ్ళు తీసుకెళ్తారు.
బాగున్నాయి అలాగే కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఎంత పడుతుంది అది ఆ బొకే?
100 నుంచి 200, 250 వరకు ఉంది మేడం. ఇదైతే 200 పడుతుంది.
ఉమ్.
ఇవి 150, 200 అలా 100, ఈ పెయిర్ అయితే 100 అలా.
తీసుకెళ్ళి ఆఫీస్ టేబుల్ క్లాత్ తీసుకెళ్ళి కొనుక్కొని రావాలి. టేబుల్ కూడా పెట్టుకోవచ్చు. ఆఫీస్ టేబుల్
అంటే ఈ పేరెంట్స్ కూడా కొంచెం వీళ్ళకి వృత్తి విద్యా నైపుణ్యాలు పెంపొందించడానికి అండి బర్త్డే ఏదో ఒక జాబ్లో
సపోర్ట్ చేస్తాం.
అవును.
చిన్న టైంలో దానిలోకి వెళ్ళినా కానీ పేరెంట్స్ కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు కదా. ఈ జగ్ బ్యాంగిల్స్ కూడా చేపిస్తాం మేడం.
ఉమ్.
వాళ్ళు ఒకటి చెప్తే ఇంకో ఇదంతా అరేంజ్మెంట్ వాళ్ళే చేస్తారు మేడం. డిఫరెంట్ డిఫరెంట్ ఇవి యూట్యూబ్లో కూడా పోస్ట్ చేస్తున్నాం మేడం.
అదే వాళ్ళు అదే
అంటే వాళ్ళు అసలు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మీకు హెల్ప్గా ఉంటుంది మేడం. ఒకసారి మీరు కూడా చూడండి మేడం.
అదే చాలా ఇదిగా.
అందరితో చేపిస్తాం మేడం. కొంతమందిలో అయితే కనుక ఆ ఎబిలిటీ ఎక్కువగా ఉంటుందండి వీళ్ళల్లో.
ఉమ్.
ఎక్కడ దాకా వచ్చారమ్మా?
ఇదేమో వాల్ హ్యాంగర్స్ ఉపయోగిస్తారు మేడం, గుమ్మానికి వేసుకుంటారు కదా.
అయిపోయినా?
ఇది కూడా అరేంజ్మెంట్ వస్తుందండి వాళ్ళకి.
త్వరగా రండి అమ్మా.
ఈ కలర్ కాన్సెప్ట్ అని నేర్పిస్తామండి.
ఉమ్.
దానిలో ఏ కలర్స్ చెప్తా ఇవి చేస్తారు.
ఓకే.
ఇది ఇట్లా గుమ్మం దగ్గర అటు ఇటు పెట్టడానికి.
ఇలా తగిలిస్తారు కరెక్ట్గా. సరిపోతుంది. పూసలు ఇవన్నీ మీరు ఇలాగ చేసి
ఇవి కూడా మన దగ్గర తయారమ్మా అవి పిల్లలు.
పిల్లలతో చేపిస్తాం సార్.
అవునండి, ఇవి కూడా పిల్లలతో చేపిస్తాం.
వాళ్ళకి కాన్సన్ట్రేషన్ లెవెల్ తక్కువగా ఉంటాయండి, ఏదైనా కానీ నేర్చుకోలేరు త్వరగా.
అదే అదే అదే.
ఇట్లాంటివి అనుకోండి కొంచెం ఇంట్రెస్ట్గా వస్తారు వాళ్ళు. ఒక చోట కూర్చోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించి, వాళ్ళు ఆటిజం పిల్లలు ఉంటారండి, ఇక మనలో ఉంటారు.
సిట్టింగ్ పొజిషన్. కానీ మీ వారిని బట్టి మీకు కూడా అలవాటు అయిపోయింది కదా. మీరు ఫస్టా లేకపోతే వెంకట గారా దీని మీద ఇంట్రెస్ట్?
ఈ మేడం కూడా స్పెషల్ టీచర్ అండి, బిఎడ్ చేశారు మేడం, ఎంఏ బిఎడ్ అండి.
ఓకే.
నిన్నే చదువుతున్నామా?
అంటే నేను ఎంఏ బిఎడ్.
మామూలుగా చెప్తే వాళ్ళకి అర్థం అవ్వదు.
అర్థం అవ్వదండి. వీళ్ళలో టాయిలెట్ స్కిల్స్ కానీ ఈటింగ్ స్కిల్స్ కానీ అవి తక్కువగా ఉంటాయండి. ఫస్ట్ డైలీ లివింగ్ అనేది నేర్పిస్తామండి ఇక్కడ.
వాళ్ళకి వాళ్ళ దేంట్లోనే చెప్పాలి, లేకపోతే అర్థం కాదు.
అవును,
కానీ చాలా ఓర్పుగా చేస్తున్నారమ్మా.
ఎగ్జామ్
ఇది కూడా అప్పుడు ఫస్ట్ మనం చేయించాం మేడం. అంటే వీళ్ళకి ఐ కాంటాక్ట్ పెరగడానికి.
గవర్నమెంట్ సైడ్ వెళ్ళాలని.
ఎవరండి? నేనా అండి.
దీంట్లో ఇందులో ఆస్వాదిస్తున్నారు ఆ హ్యాపీనెస్,
అదే అదే.
ఇంకా ఏదైనా కానీ డిజైన్ వాళ్ళు చేయాలి,
అంతే ఆ కాన్సెప్ట్లో ఉన్నారు.
ఇట్లాంటి పిల్లల దగ్గర సేవ చేయాలని
లేదా చాలా మంది.
అది చాలా అదృష్టం అమ్మా,
అవును.
లేకపోతే మంచి చక్కగా.
అది ఆ అదృష్టాన్ని మించింది ఏమి ఉండదు.
అవునండి.
ఇవి కూడా వాళ్ళే చేస్తారా?
ఆహా, ఇది ఒక షాప్ పెట్టించారు మేడం. ఇక్కడ డిజేబుల్ డేకి, నేషనల్ డిసేబుల్ డే మేడం, December 3. అంటే వాళ్ళతో కొన రెడీమేడ్గా తెచ్చినవి అయితే ఇట్లా డెకరేట్ చేపిస్తాం మేడం.
చుట్టూ ఓకే.
చుట్టూ
Photo frames
photo frames అండి, బీట్స్ అవన్నీ చేపిస్తాం మేడం.
ఇదంతా
ఇట్లా మేడం.
ఇవంటే ఇదంతా వర్క్ మీరు చేపిస్తారు.
ఇదంతా కూడా పైన ఈ వర్క్ అంతా బీట్స్ పెట్టారు కదా మేడం, అదంతా వాళ్ళు
ఫ్లవర్ వాజులు బాగా నచ్చాయి బాగా. అంటే జనరల్గా ఇప్పుడు ఎవరు వచ్చినా గబాలు షాలో ఏదో ఇస్తున్నాం కదా.
ఇవ్వడానికి.
ఫ్లవర్ బొకేలు అంటే ఇవి ఇవాళ తీసుకుంటాం, రేపటికి ఇదే అయిపోద్ది. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా.
అవును.
అవునవును మేడం,
ఇప్పుడు 500 పెట్టి కొనొచ్చు, 1000 రూపాయలు పెట్టి. బాగా నచ్చింది ఆ కాన్సెప్ట్ అయితే నచ్చింది.
చాలా మంది తీసుకుంటున్నారు. మీకు కూడా ఏదన్నా ఫంక్షన్స్ ఉంటే చెప్పండి మేడం. అందరికి ఇక్కడ బుధవారం పంచాయతీ సర్వీసెస్ చూసి మీరు కూడా ఏదన్నా చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి ఈ పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. దానికి గాను మా అందరి తరఫున ధన్యవాదాలు మేడం. అలానే మా మేడం వచ్చేసి చిన్న ప్రేయర్ చేస్తారు.
బుద్ధవరం దావాజీగూడెంలోని మానసిక వికాస కేంద్రానికి రావాలని మా పెళ్లి రోజు సందర్భంగా మనసులో అనిపించి నిన్న వెంకట సార్కి చెప్పి వచ్చాను. ఇన్ని సంవత్సరాలు చేసుకున్న పెళ్లి రోజుల కన్నా ఇది ఎంతో నాకు గుర్తుండిపోయే పెళ్లి రోజు అనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతమంది వికలాంగుల్ని ఇక్కడ పెట్టి వీళ్ళు ఇన్ని రకాలుగా వేరే చేతి వృత్తులు నేర్పిస్తూ వీళ్ళందరినీ మానసిక ఉల్లాసంగా చేస్తున్న వెంకట్ గారికి, ఆయన భార్య రజిత గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మానసికంగా ఉన్న వికలాంగులకి సేవ చేయటం అంటే చాలా చిన్న విషయం కాదు. ముందు ఆత్మతృప్తి ఉండాలి, మనోధైర్యం ఉండాలి, ఓర్పు ఉండాలి. ఇవన్నీ ఏర్పరిచి వాళ్ళు ఇంత ఇదిగా ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని సంవత్సరాలు 10 ఇయర్స్ నుంచి వీళ్ళందరినీ ఇలా తీర్చిదిద్దుతున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఇక్కడికి వచ్చి దావాజిగూడెం పంచాయతీకి వచ్చి 3 నెలలు అవుతుంది, 4 నెలలు. మధ్యలో 2 టైమ్స్ రావాలని అనుకున్నాను, కానీ నాకు వేరే వేరే మీటింగ్ వల్ల రాలేకపోయాను. ఇవాళకి ఈ అవకాశం దొరికింది. దొరికినందుకు నేను ఎంతో ఆనందపడుతున్నాను. మనం ఎన్నో రకాలుగా ఎన్నో పనులు, మేము వృత్తిరీత్యా ఎన్నో పనులు చేస్తూ ఉంటాము, కానీ అవన్నీ ప్రజల కోసమే చేస్తూ ఉంటాము. కానీ వీళ్ళని చూసి వీళ్ళు చేసే వృత్తిని చూసి నాకు చాలా ఆనందంగా అనిపించింది. వీళ్ళు ఇంకా ఇంకా ఈ మానసిక వికలాంగులకు సంబంధించి ఇంకా ఇంకా అభివృద్ధి చేసి అన్ని రకాలుగా వాళ్ళకి ఆదుకునేందుకు ఆ భగవంతుడు వీళ్ళకి ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు వెంకట గారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈరోజు పెళ్లి రోజు సందర్భంగా వచ్చేసినటువంటి బుధవారం ఈవో సరోజిని మేడం గారికి మా ధన్యవాదాలు. అలానే ఈరోజు వారి మ్యారేజ్ డే సందర్భంగా ఇక్కడ చైర్స్ అనేటటువంటి నీడ్ అని చెప్పాము మేడంకి. అయితే హ్యాండ్లెస్ చైర్స్ ఒక 12 ఇక్కడ మా స్కూల్లో ఇవ్వటం జరుగుతుంది. చైర్స్ అనేవి మాకు ఇక్కడ నీడ్ కాబట్టి అవి ఇస్తున్నందుకు మీకు ధన్యవాదాలు మేడం. Thank you. పిల్లలు
ఎక్కడ దాకా వచ్చారమ్మా?
తర్వాత షాప్ ఉంటుంది.
రండి, త్వరగా.
5 మెంబర్స్. ఇగో నువ్వు కూడా ఇగో. నీకు మేడం గారు సార్ ఇదిగో.
Okay okay.
మీ ఆశీస్సులు ఎప్పుడూ మా స్కూల్ ఉండాలని మేము భగవంతుడు కోరుకుంటున్నాము.
తప్పకుండా
100 సంవత్సరాలు వర్ధిల్లాలని మేము కోరుకుంటున్నాము. మరొకసారి సార్ని కూడా ఒకసారి ఆశీస్సులు బలరించారు.
వస్తాం వస్తాం.
అమ్మ, ఒక దాంట్లో పెట్టండి అమ్మ ఇవన్నీ కూడా, ఈ మూడు ఒక.
పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.